నా చిన్నప్పటి నుండి సంక్రాంతి వస్తుందంటే ఇల్లు క్లీన్ చేసుకోవడం, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ బట్టలు తీసుకోవడం, ఎక్కడో అక్కడక్కడ ముగ్గులు పోటీలండి. కానీ గుంటూరులో ఎక్కడికక్కడ ధనుర్మాసం స్టార్ట్ అయిన నుంచి సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయండి. ఏ మూలకి వెళ్ళినా ఏ గుడికి వెళ్ళినా సరే చాలా హడావిడిగా ఉంటుంది. చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అని తేడా లేకుండా అందరూ కలిసి చాలా సంతోషంగా చేసుకుంటున్నారండి. ఎక్కడికక్కడ ముగ్గుల పోటీలు, అదే కాకుండా గేమ్స్ కూడా ఆడిపిస్తున్నారండి. మ్యూజికల్ చైర్, లెమన్ స్పూన్, ఇక్కడ ఆ రెండు గేములతో పాటు 20 నుండి 60 సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళు వాకింగ్లో ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళకు కూడా గిఫ్ట్స్ ఇచ్చారండి. గిఫ్ట్లు అంటే నార్మల్ గిఫ్ట్లు కాదండి, చాలా బాగున్నాయి. ఆడవాళ్ళు గెలిస్తే మామూలుగా ఏమి ఇస్తారండి, ఏ మిక్సీయో కుక్కరో ఇస్తారు. కానీ ఇక్కడ మాత్రం చాలా వెరైటీగా స్కూల్లో పిల్లలు గెలిస్తే ప్రైజులు ఇస్తారు కదా, అలాంటి ప్రైజులు ఇచ్చారండి. వాటితో పాటు సాల్వాలు కప్పారు, ఇంకా ప్రైజ్ మనీ ఇచ్చారండి. ప్రైజ్ మనీ కూడా చాలా ఎక్కువనే ఇచ్చారు. ఇక్కడ మాత్రం 2-3 రోజుల నుండి జరుగుతున్నాయండి సంబరాలు. గిఫ్ట్స్ ఏమేమి ఇచ్చారో వీడియో మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ హైలైట్ ఏమిటంటే ఈ మిడిల్లో పెద్ద ఆవిడ ఉన్నారు కదా, ఆవిడ పాడే పాటలు కానీ ఆవిడ యాక్టివ్ కానీ ఈ వయసులో కూడా ఎంత యాక్టివ్గా ఉన్నారో చూడండి. నాకైతే వీడియో క్లారిటీగా తీయడం రాలేదు కానండి, చాలా అసలు ఈవెంట్ చూసుకొని నేను ఉండిపోయాను. వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది.
శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం రావేమయ్యా. ఓ ఎంత నివేడుతు పంతము పంపే ఓ కొంతైనా దయచూపుమయ్యా. ఓ తల్లిదండ్రి గుర్తుడిగి గణనాదా, నీవు గణములకు రాజువటి గణనాదా. ఓ దేవదేవ మూర్తివి, ఓ దేవదేవ మూర్తివి, ఓ దేవదేవ మూర్తివి, ఆ దేవదేవ మూర్తివి గణనాదా, నీవు రూపులకు రాజువటి గణనాదా.
ఈ సంక్రాంతి సంబరాలకు నిన్న ఎంత ఘనంగా జరిగిందో ఈ రోజు కూడా ఎంత ఘనంగా యమునాపత్రిని కోటేశ్వరరావు గారు, అన్నం గంగాధరరావు మీరందరూ.
మీరు నుంచోండి నలుగురు, ఫోటో దిగుతా.
అలాగే.
జై బాలయ్య, ఓ జై జై బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య, జై బాలయ్య. చిన్నన్న ఈ కష్టమంతా తీరునురో నన్ను చిన్నన్న. కోటేరును సరే పండుకో ఎడపట దాపట ఎట్లు దోలుకో. కోటేరును సరే సోచి పన్నుకో ఎడపట దాపట ఎట్లు దోలుకో కాలు తప్పక కోడ్ర వేసుకో విత్తనంబు విసిరిసుకొని తిరిగి వేరువాక.
మేడం.
ఓ జాతి వన్నపు జాయిల్లారా, నోరు లేని వాయిల్లారా, చెంగు చెంగున గంతులు వేయండి. రంగు రంగుల ఓవరాలతో రంకెలు వేసే రోజెప్పుడో.
చకచకమంటూ అడుగులు వేస్తూ చేలను దున్నే అదునెప్పుడు మీద పెట్టుకొని తిరిగి మా వేతాలు అడిగేదెప్పుడు? జంగు జంగున, ఓహో జంగు జంగున శంకర, ఆ ఓం హర శంకర, హర హర ఓం హర శంకర. ఆ వందనంది గంబర వంది కాపుర.
విశ్వాసుల మధ్యలో వస్తుంటారు. ఒక మనం వీళ్ళందరికీ ఇంత క్రౌడ్ లో మనం కొంచెం కంట్రోల్ చేస్తున్నాం. మా క్యాన్లు తెప్పించారు మొత్తం ఇక్కడే. ముందుగా షీల్డ్లు అందిస్తారు. అలాగే నగదు బహుమతి సభ్యులు పెద్ద మంది పోటీదారులు విజేతగా నిలిచింది. వారికి వడ్డాన హరిబాబు నాయుడు గారి చేతుల మీదుగా షీల్డ్ సన్మానం, అలాగే నగదు బహుమతి కొల్లి అనిల్ కుమార్ చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది. ఇదిగోమ్మా 2116లో కొల్లి అనిల్ కుమార్ గారు మీ ప్రోత్సాహకాన్ని ఇస్తా ఉన్నారు. అట్లాగే లెమన్ స్పూన్ పోటీదారులు పిల్లలు ఇందాక చాలా చక్కగా కన్సోలేషన్ బహుమతి కూడా పిల్లలకి నిన్న ఇట్లానే భరతనాట్యం దాదాపు 50 మంది పిల్లలు వేశారు. వారికి కూడా మనం కన్సోలేషన్ బహుమతి. అరుణ ఇద్దరు రావాలి, లేదా ఒకళ్ళు వచ్చిన తర్వాత మీరు తీసుకుంటే పోటీదారులు ఇద్దరు పోటీ పడి ఇద్దరు నిలబడి మీ ఇద్దరు చెరో సగం తీసుకుంటారు. చెరో సగం వచ్చిందా? ఇద్దరు అక్క చెల్లెళ్ళే. మేమంటే మరి తప్పదు, ఇద్దరికి మేము అనుకోలేదు కదా. నగదు బహుమతిని అందించడం జరుగుతూ ఉంది. మా అన్నయ్య పొదిలి వసు గారి మీ చేతుల మీదుగా నగదు బహుమతిని. అమ్మ ఇద్దరు మీరిద్దరు కాంప్రమైజ్ పంచుకోండి. చెరువు 1058 రూపాయలు కాడికి. చాలా సంతోషం అమ్మా, మీరు బాగా పోటీలో పాల్గొన్నారు.